చెప్తా ఇప్పుడే. మధ్యాహ్నం మూడున్నర కల్లా అప్లోడ్ అయిపోతుంది.
నాథాయ రామచంద్రాయ మంగళం. భద్రాద్రి రామ గోవింద. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
వస్త్రాలు వస్త్రాలన్నీ రెడీ చేసి అయిపోయింది. వస్త్రాలన్నీ
కాదు.
అటెలు దేవుడు ఎక్కడ ఉన్నాడు? ఆగండి.
క్రియేటర్.
రామచంద్ర భగవానికి.
వామనావతారుడై మనకి దర్శనమిస్తూ ఉన్నారు. ఈ అవతారంలో స్వామివారిని ఎవరైతే సేవిస్తారో, ఎవరైతే ఈ అవతార వైభవాన్ని తెలుసుకునే శ్రవణం చేస్తారో వారికి సకల దుష్టగ్రహ బాధలు పూర్వమే కాకుండా గురువు యొక్క అనుగ్రహం కూడా పూర్తిగా కలుగుతుంది అని చెప్తారు. దశావతారాల్లో విశేషంగా జ్ఞానావతారము, వామనావతారము అంటారు. బలి మహాచక్రవర్తి కృతయుగంలో ప్రహ్లాద భగవానుడు ప్రహ్లాదుని యొక్క మనవడుగా పుట్టడం జరిగింది. వాడి మనవడుగా పుట్టినా కూడా అనేకమైన ఆంక్షలు, కాంక్షలు అన్నిటితో పెరిగాడు. అవడానికి మంచి దాన చక్రవర్తి అయిన అశ్వమేధ యజ్ఞాలు వంద దాకా చేసి సకల శక్తుల్ని కూడా సంపాదించాడు. తాత నుంచి వచ్చినటువంటి రాజ్యాలే కాకుండా ముల్లోకాలని కూడా తనకే కావాలి అని చెప్పి ముల్లోకాలన్నింటినీ కూడా జయించడం కూడా జరిగింది.
పైన వచ్చి కొబ్బరికాయ కొట్టేసి బయట
ఇది ఇలా ఉండగా అదితి కశ్యపుడి యొక్క
ఇక్కడ
వ్రతంలో స్వామి ప్రత్యక్షమయ్యగా ఏం వరం కావాలి అడిగాట స్వామి.
పైకి రావడం చేతులు నిండా పెట్టి తినాలి.
పుత్రుడిగా పుట్టాలి, నువ్వు మాకు పుత్రుడిగా పుట్టాలి అని చెప్పి మూడుసార్లు వారు కోరడంతో
అది ఒక ముద్ద పెట్టు.
ఆయన అనుగ్రహించాడు.
కావాలంటే రెండోసారి రమ్మను, మూడోసారి రమ్మను, అంతేగాని చేతి నిండా పెట్టమమ్మా, కింద పడుతుంది.
ద్వాదశి
లేదు అని అంటే ఎక్కడ పులిహోర ముద్ద
భాద్రపద శుక్ల ద్వాదశి నాడు శ్రవణ నక్షత్రం రోజు వామనావతారుడు ఉద్భవించాడు.
నోటి వరకు ఎక్కడన్నా పులిహోర కనపడ్డా కూడా నీదే బాధ్యత. నువ్వు నిండా పెట్టుకుంటావో సగం పెట్టుకుంటావో నాకు
ఇది ఇలా ఉండగా
అవునా కదమ్మా. చేతి నిండా పెట్టుకుంటే ఎట్లా తింటారు?
బలి మహా చక్రవర్తి ఇలా
ఇలా తినలేము, మూతి నిండా పెట్టుకున్నాం.
ముల్లోకాలు కూడా
కావాలంటే రెండోసారి పెట్టు, మూడోసారి పెట్టు, సార్లు అంటే కానీ
కాంక్షతోటి యుద్ధం చేసి గెలవడంతో దేవతలు కూడా వారి రాజ్యం అంతా కూడా బలికివ్వడం జరిగింది. అత్యాశతో బలిచక్రవర్తి తీసుకోవడం జరిగింది. తర్వాత అనేక యజ్ఞాలు చేస్తూ ఉన్నాడు, దానాలు ధర్మాలు అన్నీ చేస్తూనే ఉన్నాడు. మరి రాజ్యం తీసేసుకుంటే దేవతలకు ఎక్కడికి వెళ్తారు? వేరే చోటికి వెళ్ళిపోవాలి కదా. ఈ దేవతలందరూ ఇంద్రుడు వీళ్ళందరికీ కూడా రాజ్యం ఇచ్చింది ఎవరు? విష్ణుమూర్తి. ఆయన ఇచ్చిన రాజ్యాన్ని కూడా వీడు ఆశతోటి లాక్కున్న లాక్కోవడం జరిగింది. వారిని సంహరిద్దామా అంటే రాక్షసుడు అయినప్పటికీ కూడా దుష్టుడు కాదు, కానీ కాంక్షాపరుడు కాబట్టి వాడి అత్యాశని అంతం చేయాలి అనే భావనతోటి వామనావతార మూర్తి అయి ఒడుగు జరిగిన తర్వాత బలిచక్రవర్తి నర్మదా నదీ తీరంలో యజ్ఞం చేస్తూ ఉండగా వటువుగా చక్రవర్తి దగ్గరికి వెళ్ళటం, ఏం కావాలి, ఎందుకంటే ముల్లోకాలు వాడివే కాబట్టి ఏదైనా ఇద్దాం, ఎంతైనా ఇస్తాను అనే అహంకారం పూరితుడై బలిచక్రవర్తి ఏం కావాలి నీకు అని అడిగాట. అడిగేసరికి వటువుగా ఉన్న వామనావతారంలో స్వామి, మహారాజా నాకు తపస్సు చేసుకోవడానికి మూడు అడుగులు కావాలి అని చెప్పి కోరుకున్నట్ట. ఈ సమయంలో ఈ జరిగేటువంటి సన్నివేశం అంతా కూడా గమనిస్తూ ఉన్నటువంటి శుక్రాచార్యుడు కూడా ఎన్నో రకాలుగా చెప్పి చూశాడు. వచ్చిన వారు ఎవరో కాదు, సాక్షాత్ మహావిష్ణువే అని చెప్పాట. దానాలు లాంటివి ఇవ్వద్దు అని. అంతటి మహావిష్ణువే తన దగ్గరికి దానం కోసం వచ్చాడు అంటే వాడి గొప్పతాన్ని వాడు గొప్పగా ఊహించుకున్నాడు. దానం ఇవ్వడానికి దానం ఇచ్చేశాడు. ఇచ్చిన తర్వాత ఇంతై ఇంతింతై వడుతింతై అన్నట్టుగా స్వామి పెరిగి ఒక కాలుతో కింద ఏడు లోకాలని, ఇంకో కాలుతో పైన ఆరు లోకాలని మూచేసి మూడో కాలు ఎక్కడ పెట్టమంటావు, ఇంకేముంది, కింద బలిచక్రవర్తి సమా సంపాదించిన రాజ్యాలన్నీ కూడాను ఒక కాలుతో పరిపూర్ణమైనవి, ఇంకో కాలుతో పైనుంచి దేవతాలోకాలన్నీ కూడా ఆ కాలు కిందకు వచ్చేసాయి. ఇంకా ఏముంది? అప్పుడు తెలుసుకున్నాడు మహావిష్ణు యొక్క వైభవాన్ని తెలుసుకొని తన ఆస్తిక తను తప్ప ఇంకేదీ లేదు అని తెలుసుకున్నవాడై శిరస్సు వంచాట. శిరస్సుపై మూడో కా కాలుని ఉంచి పాతాళానికి దింపి పాలా పాతాళ లోకంలో ఈనాటికి బలిచక్రవర్తి ఉన్నారు అనడంలో అతిశయోక్తి లేదు. అక్కడే ఉంటూ అదే నీ స్థానం, అక్కడే రాజ్యం చేసుకో అని చెప్పి అనుజ్ఞ ఇచ్చాడు. ఆ విధంగా వామన అవతారం వైభవం అవతారంలో స్వామివారి ఎవరైతే చూస్తారో వింటారో వారికి సకల సుఖాలు కలుగుతాయంటంలో ఎటువంటి సంశయం లేదు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
పన్నెండు నెలలు గర్భాన్ని ధరించిందండి అదితి. మామూలుగా తొమ్మిదో నెల ప్రసవం అవుతుంది అందరికీ. అదితి కడుపులో స్వామివారు ఎన్ని నెలలు ఉన్నారంటే పన్నెండు నెలలు ఉన్నారు. మనకి పోతన గారు వామన చరిత్రలో బ్రహ్మ సోనలబ్ధి సంజ్ఞాత లగ్నంబునన్ భువనాధీశుడు పుట్టే వామను వలిన్ పుణ్యపురుషోపేత రోహిణి నక్షత్రం, వామనుల వారు పుట్టిన నక్షత్రం శ్రవణ నక్షత్రం. మధ్యాహ్నం నిజమే, భగవంతుడు చెప్తే ముహూర్తం ఏంటి? భూదేవి కృష్ణాజలం ఇచ్చింది, సావిత్రీదేవి.